భారత్‌కు క్యూ కడుతున్న కంపెనీలు, అమెజాన్ భారీ పెట్టుబడి, భారత్లో భారీ పెట్టుబడులు, పది లక్షల ఉద్యోగాల కల్పన కల్పించే దిశగా ఈ చర్యలు. అమెరికా అమెరికా కంపెనీలన్నీ భారత భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. ఇండియా నుంచి ఉద్యోగులు తీసుకొస్తూ తీసుకు ఉద్యోగస్తులను తీసుకెళ్లడం కాదు, ఇన్ అక్కడికే వారి అక్కడికే వారిని అక్కడి వారికే ఉద్యోగాలు ఇప్పి ఇస్తామని చెప్తున్నాయి. నిన్న మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెండ్ల భారత్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు చే ముందుకు వచ్చింది. ఇప్పుడు అమెజాన్ కూడా తాజాగా భారత్లో ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు వచ్చింది. భారత్లో ఈ దిగ్గజ ఈ కామర్స్ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. రెండు వేల ముప్పై నాటికి భారత్లో వివిధ వ్యాపారాల్లో దాదాపు ముప్పై ఐదు బిలియన్ డాలర్లు అంటే ముప్పై ఐదు బిలియన్ డాలర్లు ముప్పై ఐదు బిలియన్ డాలర్లు పెట్టుబడులు పెడతామనేసి అమెజాన్ సంస్థ వెల్లడించింది. వ్యాపార విస్తరణతో పాటు ఉపాధి కల్పన కోసం ప్రణాళికలు రచిస్తామని చెప్పింది. ఢిల్లీలో జరిగిన అమెజాన్ సంభవ్ సబ్మిట్ సం దీనికి సంబంధించి ప్రకటన దీనికి సంబంధించి ఈ వేదికగా ప్రకటన చేసింది. వచ్చే ఐదేళ్లలో పది లక్షల మందికి ఉద్యోగం కల్పించడమే తమ లక్ష్యమని తెలిపింది. గడిచిన పదిహేను సంవత్సరాల కాలంలో భారత్లో అమెజాన్ సంస్థ నలభై బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టినట్లు సంస్థ వివరించింది. నిన్న ఢిల్లీలో జరిగిన అమెజాన్ సంభవ్ సబ్మిట్ కార్యక్రమంలోనే ఈ ప్రకటన చేయడంతో దీన్ని ప్రధానమంత్రి మోడీ కూడా స్వాగతించారు. అలాగే భారత్లోని A I digital A I digitalisation digitalisation లక్ష్యంగానే భారత్లో పెట్టుబడి పెడుతున్నట్టు సమాచారం. భవిష్యత్తులో విస్తృత డిజిటల్ ఆర్థిక ప్రాధాన్యత ఆర్థిక ప్రాధాన్యతలను అనుగుణంగానే ఏఐ ఆధారిత డిజిటలైజేషన్, ఉద్యోగాల సృష్టి, ఎగుమతుల్లో వృద్ధి లక్ష్యంగానే ఈ పెట్టుబడులు పెడుతున్నట్టు సమాచారం. ఈ సంస్థ ఇప్పటికీ భారత్లో పన్నెండు లక్షల వ్యాపారాలను పన్నెండు లక్షల వ్యాపారాలను డిజిటలైజ్ చేసిందని, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు దాదాపు two point eight million two point eight మిలియన్ల మందికి ప్రత్యక్ష ఉపాధి, పరోక్ష పరోక్ష సీజనల్ వారీగా ఉపాధి అవకాశాలు లభించినట్లు తెలుస్తుంది లభించినట్లు చెప్పింది. రెండు వేల ముప్పై నాటికి మరిన్ని పెంచడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపింది. గడిచిన పదిహేను సంవత్సరాల్లో భారత్ డిజిటల్ డిజిటల్ ప్రయాణంలో మేము భాగమైనందుకు మేము సంతోషిస్తున్నామని, మా కంపెనీ వృద్ధి అనేది భారత్ వృద్ధి భారత్ ప్రభుత్వ ఆంత ఆత్మనిర్భర్లో భారత్ వికసిత్ భారత్ లక్ష్యాలను అనుగుణంగానే అమెజాన్ నిర్వాహ నిర్వాహ అనుగుణంగానే అమెజాన్ నిర్వాహకులు చెప్పారు. భారత్లో చిన్న వ్యాపారులు డిజిటల్ మౌలిక సదుపాయాలను అందించడం, లక్షలాది మందికి ఉద్యోగాలు సృష్టించడం, మేని మేడ్ ఇన్ ఇండియాను ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే దిశగానే అమెజాన్ ఆలోచిస్తుందనేసి ఢిల్లీలో జరిగిన వేదికలో పేర్కొన్నారు. మేడ్ ఇన్ ఇండియాను ప్ర- ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లి భారీగా పెట్టుబడులు పెట్ భారీగా పెట్టుబడులు ఇప్పటికే పెట్టామని, భవిష్యత్తులో ఆ దిశగా మరిన్ని పెట్టుబడులు పెడతామని Amazon Amazon emerging market senior ఉపాధ్యక్షుడు అమిత్ అగర్వాల్ తెలిపారు. దీనిపైన భారత్ భారత్ ప్రధాని స్వాగతించారు. నిన్న ప్రధానిని కలిసిన మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాథన్ సత్యనాథన్ కూడా సెవెంటీన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడుతున్నట్లు, ఏఐ హబ్ను భారత్ను ఏఐ హబ్గా మారుస్తామనేసి, భారత్ అభివృద్ధిలో తాము భాగమవుతామని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాథన్లో వెల్లడించారు. తాజాగా అమెజాన్ కూడా భారత్లో దాదాపు ముప్పై బిలియన్ డాలర్లకు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. దీన్ని ప్రధాని నరేంద్ర మోడీ స్వాగతించారు. అమెజాన్ భారత్ వృద్ధిలో భాగమైనందుకు సంతోషిస్తున్నామని వెల్లడించారు.